నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వారికి రేపటి రోజున మీరు అనుకోకుండా ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచన కనబడుతోంది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే మీ బంధువులు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. అదేవిధంగా ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మీరు పాల్గొనే సూచన కనబడుతోంది. మీతో విడిపోయినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ మిమ్మల్ని కలిసే అవకాశం అద్భుతంగా గోచరిస్తూ ఉంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి రేపటి రోజున చక్కగా అవకాశం అనేది రాబోతూ ఉంది. విదేశీ ప్రయాణం అనేది మీకు అనుకూలిస్తుంది. అది మీ యొక్క చదువుల కోసం కావచ్చు లేదా ఉద్యోగం కోసం అవ్వచ్చు. అలాగే అడ్డంకులు తొలగిపోయి సమయం అనేది మీకు అనుకూలిస్తుంది. ఈ వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నం చేసే వాళ్లకు మీ ప్రయత్నాలు చక్కగా ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెడు స్నేహానికి, చెడు అలవాట్లకి మీరు అయితే దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అది మీకే మంచిది. వృషభ రాశి వ్యక్తులకి డబ్బు అనేది సమయానికి మీ చేతికి అందబోతోంది. అలాగే ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు పూర్తి అవ్వడం ద్వారా మీరు ధనాన్ని పొందే సూచన ఎక్కువగా కనిపిస్తోంది. అప్పులు ఏమైనా ఉంటే వాటిని మీరు అయితే తీర్చివేస్తారు. ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇక ఉద్యోగస్తులకి మంచి సమయం గోచరిస్తోంది. ఎప్పటి నుంచో మీరు కోరుకునేటటువంటి ప్రమోషన్లు మీకు ఈ సమయంలో దక్కే అవకాశం చాలా బలంగా కనబడుతూ ఉంది. అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల వలన కూడా ఒత్తిడి నుంచి మీరు బయటపడతారు. నిరుద్యోగులకి నూతన అవకాశం వస్తుంది. వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారపరంగా ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు లాభాలు విపరీతంగా పొందే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా నూతన పెట్టుబడులు పెడతారు. ఆర్థిక పరంగా మీరు చాలా వృద్ధిలోకి వచ్చే విధంగా అవకాశాలు మీ చేతికి వస్తాయి. వాటిని మిస్ చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.